సొంతగడ్డపై ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టీ20ల సిరీస్లో టీమిండియా శుభారంభం చేసింది. కోల్కతా వేదికగా బుధవారం జరిగిన తొలి టీ20లో టీమిండియా 7 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించింది. అభిషేక్ శర్మ అయితే వీరవిహారం చేశాడు బ్యాటింగ్తో. ఇక 34 బంతుల్లో 5 ఫోర్లు 8 సిక్స్లతో 79 పరుగుల విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయాడని చెప్పొచ్చు. అయితే ఈ గెలుపులో దాదాపుగా 90% క్రెడిట్ అభిషేక్ శర్మదనే చెప్పుకోవాలి. అయితే ఇక ఈ గెలుపుతో టీ20లో సిరీస్లో అంటే 5 టీ20ల సిరీస్లో టీమిండియా 1-0తో ఆధిక్యంలో నిలిచింది. అయితే ఒకవైపు బ్యాటింగ్లో విధ్వంసకరమైన బ్యాటింగ్ ఊచకోత కోసేసిన అభిషేక్ శర్మ ఒకవైపు అయితే బౌలింగ్లో మాత్రం వరుణ్ చక్రవర్తి ఇరగతీసేశాడు. ఇక మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత 20 ఓవర్లలో 132 పరుగులకు ఆల్అౌట్ అయింది. కెప్టెన్ జోస్ బట్లర్ 68 పరుగులతో ఒంటరి పోరాటం చేయగా మిగతా బ్యాటర్లందరూ కూడా దారుణంగా విఫలమైపోయారు. హ్యారీ బ్రూక్ 17, జోఫ్రా ఆర్చర్ 12 మినహా మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్కే పరిమితమైపోయారు. దాంతో 132 పరుగులకే ఇంగ్లాండ్ జట్టు కుప్పకూలింది. మరొక వైపు ఇక్కడ మన భారత జట్టు బౌలర్లదే ఆ ఒక క్రెడిట్ అని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో 12.5 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి 133 పరుగులు చేసి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. అభిషేక్ శర్మతో పాటు సంజు శాంసన్, తిలక్ వర్మ ఇద్దరు కూడా రాణించారు. ఇక సంజు శాంసన్ 20 బంతుల్లో 4 ఫోర్లతో 26 పరుగులు చేశాడు, ఇంకొక 6 కూడా కలుపుకుని. ఇక తిలక్ వర్మ కూడా 19 పరుగుల నాట్అవుట్గా నిలిచి రాణించాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ 2 వికెట్లు తీయగా ఆదిల్ రషీద్కు 1 వికెట్ దక్కింది. ఇరు జట్ల మధ్య రెండవ టీ20 శనివారం చెన్నై వేదికగా జరుగుతుంది. ఇక స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియాకు ఓపెనర్లు సంజు శాంసన్, అభిషేక్ శర్మ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. దూకుడుగా ఆడిన ఈ జోడీ చాలా అంటే చాలా అద్భుతంగా రాణించారు. తొలి వికెట్కు ఇద్దరు కూడా 41 పరుగులు జోడించారు. భారీ షాట్ ఆడబోయే సంజు శాంసన్ అలాగే సూర్యకుమార్ యాదవ్ ఒకే ఓవర్లో వెనుతిరగ్గా తిలక్ వర్మతో కలిసి అభిషేక్ శర్మ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 29 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద రషీద్ బౌలింగ్లో అభిషేక్ శర్మ ఇచ్చిన క్యాచ్ను నేలపాలు చేయడంతో ఇంకాస్త చెలరేగాడు గేరు మార్చి అభిషేక్ శర్మ. ఈ అవకాశం తనకు చాలా కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఇక భారీ సిక్స్లతో ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. అలాగే పవర్ ప్లేలో 2 వికెట్ల నష్టానికి 63 పరుగులు చేసిన టీమిండియా అనంతరం అదే జోరును కొనసాగించింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ భారీ సిక్సర్లతో విరుచుకుపడగా 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అభిషేక్ శర్మ అనంతరం మరింత దూకుడుగా ఆడుతూ ఇంకొన్ని సిక్సర్లతో చెలరేగిపోయాడు. అభిషేక్ శర్మను రషీద్ క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చిన క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ పాండ్యా 3 పరుగులతో తిలక్ వర్మతో కలిసి విజయ లాంఛనాన్ని పూర్తి చేసేశాడు. ఈ రకంగా భారత జట్టు మొదటి టీ20 మ్యాచ్ను కోల్కతా వేదికగా ఏదైతే జరిగిందో ఇంగ్లాండ్పై గెలిచిందని చెప్పుకోవాలి. ఈ సిరీస్ గనక మరొక 2 మ్యాచ్లు గనక వెంట వెంటనే గనక గెలిస్తే ఈ సిరీస్ మనం గెలిచేసినట్టే. అయితే క్లీన్ స్వీప్ చేయాలి అనేది సూర్యకుమార్ యాదవ్ ఆలోచన. ఈవెన్ గౌతమ్ గంభీర్ కూడా టెస్ట్ క్రికెట్ ద్వారా తనకొచ్చిన మచ్చను ఈ టీ20 సిరీస్ ఏదైతే యువ ఆటగాళ్ళ చేత ఆడిస్తున్నాడో దాని ద్వారా తన మీద పడ్డ మచ్చను పోగొట్టుకోవాలనుకుంటున్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా అత్యద్భుతమైన ఈ మ్యాచ్ చూడడానికి చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా man of the match Varun Chakravarthy మంచి కంబ్యాక్ ఇచ్చాడని చెప్పొచ్చు. ఇక ఓపెనర్గా అభిషేక్ శర్మ అయితే నెక్స్ట్ లెవెల్ ఆట ఆడాడు. తిలక్ వర్మ కూడా తెలుగు తేజం చాలా బాగా రాణించాడు.